హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు mango sharbath చేస్తున్నాను అండి. సమ్మర్ కదండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తాగుతారండి. ఈ జ్యూస్ అయితే నేను ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఒక ఫ్రెండ్స్, జార్లో మ్యాంగో పీసెస్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా జీరా వేస్తున్నాను. జీరా అయితే చాలా మంచిదండి. ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేద్దాము. అలాగే లెమన్ జ్యూసు ఇందులోనే యాడ్ చేయాలండి, బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇందులో కూల్ వాటర్ వేస్తున్నానండి. మీరు ఇక్కడ ఐస్ క్యూబ్స్ అయినా వాడచ్చు, కానీ ఇక్కడ నేను కూల్ వాటర్ వేస్తున్నాను. షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా. సో ఫ్రెండ్స్, ఈ ఈ షర్బత్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి సమ్మర్లో కదా, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తాగుతారండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది.